చిన్న వయస్సులోనే ఫైనాన్షియల్ ఫ్రీడమ్ అంటే ఏమిటి? జాబ్ చేయకుండానే మీ అవసరాలు తీరిపోవాలి. అవును, మీరు వినేది నిజమే. మీ ప్యాసివ్ ఇన్కమ్ మీ జీవన ఖర్చులను కవర్ చేసే స్థితిని చేరుకోవడమే ఫైనాన్షియల్ ఫ్రీడమ్. ఇది కేవలం కలలు కాదు, ఇది పూర్తిగా సాధ్యమైన లక్ష్యం. మీ ట్వంటీస్లో మీరు చేసే ఇన్వెస్ట్మెంట్ డెసిషన్స్ మీ ఫార్టీస్లో మీ లైఫ్ స్టైల్ని నిర్ణయిస్తాయి. ఫైనాన్షియల్ ఫ్రీడమ్ అనేది మ్యాజిక్ కాదు, ఇది mathematics. Twenty five X rule గుర్తుంచుకోండి. ఫైనాన్షియల్ ఫ్రీడమ్ అమౌంట్ ఈక్వల్స్ వార్షిక ఖర్చులు multiply by twenty five. Four percent rule కూడా చాలా ముఖ్యం. వార్షిక విత్డ్రాల్ ఈక్వల్స్ మొత్తం corpus multiply by four percent. ఈ సింపుల్ ఫార్ములాలతో మీరు మీ టార్గెట్ కార్పస్ను క్యాల్కులేట్ చేయవచ్చు. రాజేష్ అనే twenty three years old software engineer ఉదాహరణ చూడండి. అతను మంత్లీ ఫిఫ్టీ థౌజండ్ రూపాయలు సంపాదిస్తున్నాడు. అందులో ఫిఫ్టీ పర్సెంట్ ఇన్వెస్ట్ చేస్తున్నాడు. ట్వైన్ ఇయర్స్ తర్వాత అతని థర్టీ సిక్స్ లక్షల ఇన్వెస్ట్మెంట్ ట్వెల్వ్ పర్సెంట్ రిటర్న్తో వన్ పాయింట్ టూ క్రోర్స్ అవుతుంది. థర్టీ ఫైవ్ ఏజ్కి అతను ఫైనాన్షియల్ ఫ్రీడమ్ అచీవ్ చేస్తాడు. ఇది ఎంత ఎక్సైటింగ్! ప్రియా అనే twenty two years old C A కూడా అదే విధంగా ప్లాన్ చేసింది. ఆమె మంత్లీ ట్వంటీ థౌజండ్ రూపాయలు ఇన్వెస్ట్ చేస్తోంది. ఫిఫ్టీన్ పర్సెంట్ రిటర్న్తో ఫిఫ్టీన్ ఇయర్స్లో two point one crores accumulate చేస్తుంది. ఈ రియల్ లైఫ్ ఎగ్జాంపుల్స్ చూస్తే మీకు కూడా కాన్ఫిడెన్స్ వస్తుంది కదా?
డైవర్సిఫికేషన్ అనేది మీ వెల్త్ బిల్డింగ్ జర్నీలో కీలకం. Equity, debt, gold, real estate అన్నింటిలో బ్యాలెన్స్డ్ పోర్ట్ఫోలియో మెయింటైన్ చేయండి. ట్వంటీస్లో అగ్రెసివ్ గ్రోత్ ఫేజ్లో ఎనభై పర్సెంట్ ఈక్విటీ, పదిహేను percent debt, five percent gold allocate చేయండి. లేట్ ట్వంటీస్లో మోర్ బ్యాలెన్స్డ్ అప్రోచ్ తీసుకోండి. రీట్స్ కూడా great option. Seven to nine percent dividend yield ఉంటుంది. Minimum investment ten to fifteen thousand రూపాయలు మాత్రమే. ఫిఫ్టీ త్రీ ట్వంటీ రూల్ ఫాలో అవ్వండి. ఫిఫ్టీ పర్సెంట్ నీడ్స్కు, థర్టీ పర్సెంట్ వాంట్స్కు, ట్వంటీ పర్సెంట్ సేవింగ్స్ అండ్ ఇన్వెస్ట్మెంట్స్కు. Pay yourself first principle follow అవ్వండి. శాలరీ వచ్చిన వెంటనే ఇన్వెస్ట్మెంట్ అమౌంట్ సపరేట్ చేయండి. ఆటోమేటిక్ ఇన్వెస్ట్మెంట్ సెట్ చేసుకోండి. లైఫ్ స్టైల్ ఇన్ఫ్లేషన్ను కంట్రోల్ చేయండి. కామన్ మిస్టేక్స్ గురించి మాట్లాడుకుందాం. ఇంకా టైముంది అనుకోవడం అతిపెద్ద తప్పు. ఎమర్జెన్సీ ఫండ్ను నెగ్లెక్ట్ చేయడం, హై రిస్క్ స్కీమ్స్లో పడిపోవడం, కన్సిస్టెంట్ ఇన్వెస్ట్మెంట్ లేకపోవడం, ఇవన్నీ మీ ఫైనాన్షియల్ జర్నీని దెబ్బతీస్తాయి. గుడ్ క్రెడిట్ స్కోర్ మెయింటైన్ చేయండి. సెవెన్ ఫిఫ్టీ ప్లస్ ఉండాలి.
అనుష అనే twenty eight years old software engineer ఎనభై ఐదు లక్షల నెట్వర్త్ అచీవ్ చేసింది. మంత్లీ ట్వంటీ ఫైవ్ థౌజండ్ రూపాయలు ప్యాసివ్ ఇన్కమ్ జనరేట్ చేస్తోంది. రాహుల్ అనే twenty six years old digital marketer యాభై లక్షల వాల్యూ బిజినెస్ బిల్డ్ చేశాడు.
Thirty five లక్షల ఇన్వెస్ట్మెంట్ పోర్ట్ఫోలియో ఉంది. ఇవన్నీ రియల్ స్టోరీస్. మీరు కూడా చేయగలరు. ఇన్ఫ్లేషన్ అడ్జస్టెడ్ ఎక్స్పెన్సెస్ క్యాల్కులేట్ చేయండి. Twenty five years over current ఎక్స్పెన్సెస్ను two point ఫైవ్తో multiply చేయండి. కంటిన్యూస్ లెర్నింగ్ చాలా ఇంపార్టెంట్. ఫైనాన్షియల్ లిటరసీ పెంచుకోండి. మార్కెట్ ట్రెండ్స్ అప్డేట్గా ఉండండి. సరైన planning plus consistent execution plus time equals financial freedom. ఇది simple formula. Early start, discipline, diversification, continuous learning, ఇవే కీ టేకవేస్. ఈ రోజే మొదలుపెట్టండి. Tomorrow is too late. Your future self will thank you. Financial freedom మీ చేతుల్లోనే ఉంది. Just take the first step. Start investing today.